idtv మన ఉనికి మన వాణి.
బాలయ్యతో బోయపాటి ఈ మాత్రం హించాలు రీసౌండ్ తో అంచనాలు అదిరిపోవడానికి. ఈ కాంబోకు మ్యూజిక్ సెన్సేషన్ thaman కూడా తోడైతే ఇక బాక్సులు బద్దలవ్వాల్సిందే. Akhanda 2 విషయంలో ఇదే జరుగుతుంది. సెట్స్ పైకి వెళ్ళక ముందే ఈ సినిమా రేంజ్ ఆకాశాన్ని తాకుతుంది. ఒక్కొక్కరు తీసుకునే రెమ్యునరేషన్ పై వస్తున్న వార్తలతో బోయపాటి ఇది నిజమా ఏంటి అన్న చర్చ Tollywood లో జోరుగా సాగుతుంది. పారితోషికానికి ఎనభై నుంచి తొంభై కోట్ల రూపాయల వరకు ఖర్చు చేస్తున్నారట. సినిమా పూర్తి చేసే వరకు ఓవరాల్ గా రెండు వందల కోట్ల బడ్జెట్ అవుతుందని తెలిసి అంతా నోరు వెళ్ళబట్టుకుంటున్నారు. Akhanda 2 షూటింగ్ కు ముందే వార్తకొచ్చేసింది. Boyapati Balakrishna కాంబినేషన్ కున్న బీభత్సమైన క్రేజ్ తో ఈ మూవీపై రూమర్లు రకరకాలుగా చక్కర్లు కొడుతున్నాయి. ఇందులో నిజ నిజాలు ఎంత అన్నది పక్కన పెడితే ఆ రూమర్లు వింటే చాలు కళ్ళు బయలు కమ్మేసేంత ప్రభావం కనిపిస్తుంది. వరుసగా నాలుగు హిట్లు సాధించిన బాలయ్యకే ముప్పై ఐదు నుంచి నలభై కోట్ల రూపాయల వరకు ఈ సినిమాకు అందుకున్నట్లుగా టాక్ వినిపిస్తుంది. అంతకు మించిన సెన్సేషన్ బోయపాటి రూపంలో కనిపించడమేమీ లేదు, సంచలనాన్ని సృష్టిస్తుంది. స్కంద లాంటి నిరాశపరిచిన సినిమా తర్వాత కూడా బోయపాటికి Akhanda 2 కోసం ఏకంగా ముప్పై ఐదు కోట్ల రూపాయలు ముట్ట చెప్తున్నారన్న వార్త Tollywood ను షేక్ చేస్తుంది. బాలయ్య బోయపాటి కాంబోకు ఉన్న క్రేజ్ ను లెక్కలోనికి తీసుకుంటే ఈ మాత్రం అయినా ఇవ్వకపోతే ఎలా అన్నమాట ఫ్యాన్స్ సర్కిల్లో నుంచి వినిపిస్తుంది. అందుకే ఇప్పుడు వినిపిస్తున్న గుసగుసలు నిజమై బాలయ్య బోయపాటికి అంత రెమ్యునరేషన్ ఇచ్చి ఉంటే బాలయ్యకు నలభై, బోయపాటికి ముప్పై ఐదు, thaman కు ఓ నాలుగైదు, మిగతా టెక్నీషియన్లు అందరికీ కలిపి ఓ పదిహేను నుంచి ఇరవై, ప్రీ ప్రొడక్షన్ వర్క్ నుంచి పోస్ట్ ప్రొడక్షన్ పబ్లిసిటీ అంతా కలిపి ఓ డెబ్బై నుంచి ఎనభై, ఇలా లెక్కలేసుకుంటూ పోతే Akhanda 2 సినిమాకు తక్కువలో తక్కువ నూట డెబ్బై నుంచి నూట ఎనభై కోట్ల వరకు బడ్జెట్ అవుతుందని వినిపిస్తున్న లెక్కలు బాలయ్య ఫ్యాన్స్ కు గూస్ బంప్స్ తెప్పిస్తుంటే మిగతా జనానికి కళ్ళు బయలు కమ్మేలా చేస్తున్నాయి. కొందరు అనుకోవచ్చు బాలయ్య బోయపాటి కాంబో అంటే భయంకరమైన క్రేజ్ ఉన్నా కూడా మరి ఇంత బడ్జెట్ అని. అంతంత పెట్టుకుంటూ పోతే పొరపాటున సినిమా ఫలితం తేడా అయితే సుమారు రెండు వందల కోట్ల రూపాయలు లెక్క తేలకుండా పోతాయని న్యూట్రల్ జనాలు విశ్లేషించుకోవచ్చు. కానీ ఇప్పుడు బాలయ్య కొడుతున్న హిట్లు, ఆయనకు thaman అందిస్తున్న సంగీతం, సృష్టిస్తున్న సంచలనం, బోయపాటి చేయబోయే మ్యాజిక్ అన్నీ కలిపి సినిమాపై ఏమాత్రం పాజిటివ్ బస్ తీసుకువచ్చినా అలా మూడు వందల కోట్ల రూపాయలు నడుచుకుంటూ వచ్చేస్తాయని నందమూరి అభిమానులు అభిప్రాయపడుతున్నారు. Theatrical, non theatrical, audio, O T T ఇలా రకరకాల రైట్స్ అమ్మకాలతో ఇది సాధ్యమే అని కాన్ఫిడెంట్ గా చెప్పుకుంటున్నారు. ఇలా షూటింగ్ కు ముందే సెన్సేషన్ క్రియేట్ చేస్తున్న Akhanda 2 ముందు ముందు ఇంకెన్ని సంచలనాలకు వేదిక అవుతుందో చూడాలి. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం idtv subscribe చేసుకోండి.